ఇమాం మౌజన్లకు 12 నెలల నుంచి బకాయిలు ఉన్న వేతనాలు దాదాపు 90 కోట్ల రూపాయలు రాష్ట్రానికి, అనంతపురం ఉమ్మడి జిల్లాకు 11 కోట్ల రూపాయలు విడుదల అయినందుకు ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రులు శ్రీ నారా లోకేష్ గారికి, శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, మైనారిటీ అడ్వైజర్ ఎంఏ షరీఫ్ గారికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారికి, అతి ముఖ్యంగా అనేకసార్లు ఇమాం ఔజాన్ల వినతులను రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించిన అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారికి అనంతపురం ముతవల్లీలు, ఇమాములు, మౌజనన్లు, ముస్లిం మత పెద్దలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి జిల్లా ముతవల్లిలు, ఇమాములు, మౌజన్లుతో ఒక సమావేశము అనంతపురంలో ఏర్పాటు చేయదలచినట్లు శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారు తెలపడం ముస్లిం ప్రజలకు మరింత సంతోషకరమైన సందర్భముగా భావిస్తున్నాం. ముమ్మాటికీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారు మరియు అనంతపురం జిల్లా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, రాష్ట్రంలోని ప్రజాప్రతినిధులు అందరూ కూడా మైనారిటీల పక్షపాతులు అని నిరూపించడం జరిగింది. మైనారిటీలు కూడా పెద్ద సంఖ్యలో ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించుకుంటూ మునుముందు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి ముందుకు రావాలని ఆల్ హచ్ కేఎం షకీల్ షఫీ పిలుపునిచ్చారు. అధ్యక్షులు, రాష్ట్ర ముతవల్లిల సంఘం.
అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజు రాష్ట్ర ప్రభుత్వము గత ఏడాది నుంచి పెండింగ్లో ఉన్న ఇమాం మౌజన్ల వేతనాలు దాదాపు 90 కోట్ల రూపాయలు విడుదల చేయడం చాలా శుభకరమైన పరిణామంగా భావిస్తున్నాం. ఎందుకంటే కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనేక బడ్జెట్ లోటులో ఉన్న కొత్త ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ పాత బకాయిలు ఇవ్వడానికి కొంత సమయం పడుతుందని ఆ రోజు కూడా మేము అనుకున్నాము. అందరూ కూడా సహకరించినాము, ఇమాం మౌజన్లు కూడా. ఈరోజు 90 కోట్ల రూపాయలు రాష్ట్రానికి, అనంతపురం ఉమ్మడి జిల్లాకు 11 కోట్ల రూపాయలు ఇమాం మౌజన్లకు డబ్బులు ఇచ్చారు. అలాగే అనంతపురం జిల్లాకు 5.5 కోటి రూపాయలు మరియు సత్యసాయి జిల్లాకు 4.5 కోటి రూపాయలు రావడం జరిగింది. దీనికి కృషి చాలామంది చేశారు. ఎన్ఎండి ఫారూక్ గారు చేశారు. అలాగే మన జిల్లా నుంచి ముఖ్యంగా మన అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారు 4-5 సార్లు ఆయన సార్ ఇమాం మౌజన్లకు డబ్బులు రావాలని చెప్పారు. ఆయన కృషి ఉంది. పాలిట్ బ్యూరో సభ్యునిగా కాలువ శ్రీనివాసులు గారి కృషి ఉంది. అలాగే పయ్యావులు కేశవ్ గారి కృషి కూడా ఉంది. వీళ్ళందరి కృషి కూడా జిల్లా నుంచి మేము ఎప్పుడు పోయినా మౌజన్లకు డబ్బులు రాలేదు, ఒక సంవత్సరం నుంచి రాలేదు అని చెప్పి ఏ మండలానికి వెళ్ళినా, ఏ గ్రామ పంచాయతీకి వెళ్ళినా అడుగుతూ వచ్చాము, సహకరిస్తూ వచ్చాము. ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం మైనారిటీలకు అండగా ఉంటుంది. మైనారిటీల పక్షపాతి, ముఖ్యంగా మా అనంతపురం శాసనసభ్యులు మైనార్టీల పక్షపాతి కాబట్టి తప్పకుండా ఇవే కాదు, మున్ముందు ఆయనతో మనం ఇంకా ఎన్నో పనులు చేసుకోవాల్సి వస్తుంది కమ్యూనిటీకి. తప్పకుండా ఆయన సహాయ సహకారాలతో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సహాయ సహకారాలతో రాష్ట్రంలోని అన్ని సమస్యలు, జిల్లాలోని సమస్యలు, గ్రామంలోని సమస్యలు అన్నీ కూడా ప్రజాప్రతినిధులు, శాసనసభ్యుల ద్వారాగా అన్ని సమస్యలు తీర్చుకుంటామని మాకు గట్టి నమ్మకం ఉంది.
ఇదే కార్యక్రమము అధికారపూర్వకంగా జిల్లాలోని శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, డిఎండబ్ల్యూ గారు అందరూ కలిసి ఒక వేదికగా త్వరలో ఒక తేదీని నిర్ణయించి జిల్లాలో ఉన్న దాదాపు 800 మంది ముతవల్లీలు, 600 మంది ఇమాములు, పేష్మాములకు అందరికీ పిలిచి ఒక సమావేశం ఏర్పాటు చేస్తారని దగ్గుపాటి ప్రసాద్ గారు హైదరాబాద్ నుంచి టెలిఫోన్ చేసి చెప్పారు. కాబట్టి ఆ కార్యక్రమానికి అందరూ దిగ్విజయం చేయాలా. బహుత్తర కార్యక్రమం రాష్ట్రంలోనే మొట్టమొదటి కార్యక్రమం అవుతుంది. దగ్గుపాటి ప్రసాద్ గారి ఆలోచనలకు మేమందరూ కూడా ఏకీభవిస్తూ ఒక బహుత్తర కార్యక్రమాన్ని త్వరలో అనంతపురం పట్టణంలో, అన్ని జిల్లాలో కంబైన్డ్ అనంతపురం జిల్లా ముతవల్లీలు, ఇమాములు, పేష్మాములతో సమావేశం అవుతాము. తొందరగా తొందరగా ఆ తేదీని వెల్లడిస్తామని, అధికారపూర్వకంగా ఈ కార్యక్రమం చేపడతామన్నాం. కాబట్టి ఈరోజు మనం అందరూ ఇక్కడ కలిసాము. ఇమాం అనంతపురం పట్టణంలోని దాదాపు 50 మంది ఇమాం మౌజన్లు లబ్ధి పొందిన వారు ఉన్నారు. అందులో ఇప్పుడు దాదాపు 25 మంది ఇమాములు, మౌజన్లు వచ్చారు. వీళ్ళందరూ కూడా త్వరితగతిలో ఒక వారం లోపల, ఎందుకంటే నిన్న జీవో మాత్రం ఇష్యూ అయింది. వాళ్ళ అకౌంట్స్కి ఇంకా డబ్బు పడడానికి ఇంకా ఒక వారం వ్యవధిలో వాళ్ళ అకౌంట్స్కు డబ్బులు వెళ్తాయి. అది కాకుండా కొన్ని కొత్త మసీదులు కూడా అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఆ కొత్త అప్లికేషన్లు పెట్టుకున్న మసీదులు కూడా ఇంకా రావాల్సి ఉందా, లేకపోతే అది కూడా యాడ్ అయినాయా అనేది పూర్తి వివరాలు త్వరలో డిఎండబ్ల్యూ ఆఫీస్కు రాగానే వక్ఫ్ బోర్డు ద్వారాగా మన దగ్గుపాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాకు సంబంధించిన మొత్తం మన ముతవల్లీలు, ఇమాములతో ఇక్కడ సమావేశం చేసి ఒక పండుగ వాతావరణం లాగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి మేమందరూ కూడా సహకరిస్తామని ప్రజాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ఇమాములకు, మౌజన్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.